సజీవుడైన మన ప్రభు అయిన, మన రక్షకుడైన, సృష్టికర్త అయిన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఎజ్రా గ్రంథము చివరి అధ్యాయము 10వ అధ్యాయమును మనము ధ్యానం చేసుకుందాము. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము. ఎజ్రా గ్రంథము చదువుతున్నప్పుడు దాని యొక్క సందర్భం, చరిత్ర మనము గమనిస్తే, ఎజ్రా గ్రంథ సమయానికి చెరలో నుండి, బబులోను చెరలో నుండి తిరిగి వచ్చినటువంటి వారు అనేకులు అక్కడ జీవిస్తున్నారు. మరి ముఖ్యంగా అక్కడ ఆలయము కట్టబడి ఆరాధన జరుగుతున్నటువంటి సమయం. ఈ ఆరాధన జరుగుతున్నటువంటి సమయంలో మంచి నాయకులు ఉన్నారు, మంచి పెద్దలు ఉన్నారు, యాజకులు ఉన్నారు, ఆరాధన జరుగుతున్నది. కానీ ఒక సమస్య చూడండి. మొదటి విషయం మనము వాక్యంలో గమనించవలసినటువంటి విషయము, ప్రతి తరములో ఇస్రాయేలీలు కానీ క్రైస్తవులు కానీ సమాజంలో ఒక దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు జరుగుతూనే వస్తూ ఉన్నాయి. అది ఒక సవాలు సంఘానికి. విశ్వాస పరీక్షలు, సంఘానికి విశ్వాస పరీక్షలు తప్పకుండా వస్తాయి, శోధనలు వస్తాయి. ఆ వచ్చినప్పుడు దాన్ని అధిగమించే, దాన్ని జయించేటటువంటి కార్యము మనకు కావాలి. అందరం కూడా అదే ఇష్టపడతాము. మనమందరం కూడా పరిశుద్ధంగా ఉండాలని, దేవుని రాకడ కొరకు మనమందరం సిద్ధపడాలని మనం కోరుకుంటాము. అయితే ఆ సమాజంలో మన ద్వారా కానీ, మన సహోదరుల సహోదరుల ద్వారా కానీ ఏదో ఒక విషయము తప్పు జరుగుతూనే ఉంటుంది. ఆ జరుగుతూనే ఉంటుంది. మనము దాని కొరకు ప్రయాసపడవలసినటువంటిది. అయితే ఇక్కడ 10వ అధ్యాయంలో జరిగినటువంటి తప్పిదాన్ని మనం గమనిస్తే 2వ వచనంలో, ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందందు అన్య జనములలోని స్త్రీలను పెళ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయంలో ఇస్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ కద్దు. 10వ వచనంలో కూడా మనం ఆ మాటనే చూస్తే, అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఇశ్రాయేలు అపరాధమును ఎక్కువ చేసితిరి. ఒక పాఠము నేను ముందు చెప్పి నేను ముందుకెళ్తాను. అన్య స్త్రీలను వివాహము చేసుకొనుట లేదా అన్య పురుషులను వివాహం చేసుకొనుట పాపము, రైట్? సో దానికి వెంటనే మనకు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12, 13 వచనాలు. ఇది చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. ఇది అంటే మనము వాక్యాన్ని చదివే పద్ధతిలో కేవలము వాక్యాన్ని ఎక్కడికక్కడ తీసుకొనకుండా దాన్ని, ఆ విషయాన్ని క్రొత్త నిబంధన వెలుగులో మరియు ప్రభువు ఆత్మతో దాన్ని మనం చూడాలి. ఈ మూడు విషయాలు, పాత నిబంధన, క్రొత్త నిబంధన, ప్రభువు ఆత్మ. చూడండి, 12వ వచనము, మొదటి కొరింథీ 7వ అధ్యాయము 12, 13. ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా, ఏ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్యయుండి ఆమె అతనితో కాపురము చేయనిష్టపడిన ఎడల అతడు ఆమెను పరిత్యజింపకూడదు. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్త అయిండి ఆమెతో కాపురం చేయనిష్టపడిన ఎడల ఆమె అతని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. ఇక్కడ స్పష్టంగా పౌలు గారు, ఒకవేళ నేను అన్య స్త్రీని వివాహం చేసుకున్నాను అనుకో, మీరు పరిత్యజింపకూడదు, విడాకులు ఇవ్వకూడదు. అదే మనం ఇప్పుడు 10వ అధ్యాయంలో ఎజ్రా గ్రంథంలో వాళ్ళైతే విడాకులు ఇచ్చేశారు, ఇక్కడ ఇవ్వకూడదు. ఒక స్త్రీ అన్య పురుషుణ్ణి వివాహం చేసుకుంటే వారికి విడాకులు ఇవ్వకూడదు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో రెండవ వచనంలో, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. ఇది క్రొత్త నిబంధన. ప్రభువు ఆత్మ మనకు ఏం బోధిస్తున్నాడంటే, అన్య స్త్రీలను వివాహం చేసుకునుట, అన్య పురుషులను వివాహం చేసుకునుట, అది మన పొరపాటు తెలియనటువంటి సమయము. అన్య స్త్రీలను వివాహం చేసుకునేటటువంటిది, లేకపోతే అన్య పురుషులను వివాహం చేసుకునేటటువంటిది, సాధారణంగా మనం ఒక దొంగతనం చేసినాం అనుకోండి, అది ఇది ఒకటే బౌల్లో పెట్టచ్చు. అంటే ఇప్పుడు దొంగతనం చేయడము, మోసం చేయడము, లేకపోతే ఇంకా ఎన్నో పాపాలు చేయడంతో అది దాంతో సమానం. కనుక అది ఒక తప్పిదము. ఆ తప్పిదమును బట్టి మనము దానికి వాక్యములో ఏం చెప్పబడుతుంది అంటే, పరిత్యజింపకూడదు. ఒక పొరపాటు అయింది, దాన్ని పరిత్యజింపవడం వలన ఇంకా ఆ పొరపాటు ఎక్కువైతుంది. విడాకులు తీసుకోవడం వలన, లేకపోతే వదిలిపెట్టడం వలన, లేకపోతే దాన్ని తక్కువ చూడడం వలన సమస్యలు ఎక్కువైతాయి. గనక వారిని వాక్యముతో రాబట్టేటటువంటి పరిచర్య మనకు ఉన్నది. ఇంకొక మాట నన్ను చెప్పనియండి. నేను ఒక క్రైస్తవురాల్ని చేసుకున్నాను, కానీ ఆమెకు రక్షణ లేదు. ఈక్వల్ టు నేను అన్య స్త్రీని వివాహం చేసుకున్నట్టే. నేను ఒక అన్య పురుషుణ్ణి వివాహం చేసుకున్నాను, I'm sorry, ఒక క్రైస్తవుని వివాహం చేసుకున్నాను, కానీ రక్షణ లేదు. ఈక్వల్ టు అన్య పురుషుణ్ణి వివాహం చేసుకున్నట్టే. అదొక తప్పిదం జరిగింది, మనకు తెలియకనో, ఎవరి పొరపాటునో, అవతల వాళ్ళదా మనదా, ఏదొకటి ఒకటైతే తప్పిదం జరిగింది. కానీ దాన్ని పరిష్కరించేటటువంటి విషయంలో మనము ఈ పరిత్యజించుట, విడాకులు తీసుకొనుట, లేకపోతే దూరంగా ఉండుట, దీనివల్ల పాపము ఎక్కువ అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అట్టి మనసును ఇస్తాడు. ఒక లైఫ్ మనకు దగ్గరికి వచ్చినప్పుడు, ఒక జీవితమే మన దగ్గరకు వచ్చినప్పుడు, దాన్ని పరిత్యజించుట ఆత్మదేవుడు ఒప్పుకొనుట లేదు. సరే, అది ఒక విషయము, సమస్య వివాహాల విషయంలో. ఇప్పుడు దాని నుండి బయటకు వచ్చేటటువంటి పని, దాని నుండి బయటకు వచ్చేటటువంటి పని అంటే పాత నిబంధనలో భౌతికమైనటువంటి, అక్షరార్థమైనటువంటి, ఆచారయుక్తమైనటువంటి పరిశుద్ధత అక్కడ వారు కోరుకునేటటువంటి వారు. క్రొత్త నిబంధనలో ఆత్మానుసారమైనటువంటి, అంతరంగ సంబంధమైనటువంటి పరిశుద్ధతను కోరుకునేటటువంటి వారు. దీనికి కొన్ని సూత్రాలను, అంటే పరిశుద్ధంగా ఉండాలి, మనం వేరుగా ఉండాలి, ఈ లోకానికి వేరుగా ఉండాలి అని దాని కొరకు 1వ వచనంలో ఎజ్రా గ్రంథంలో ఆయన చేసినటువంటి, అంటే ఒక సేవకుడు ఒక 10వ అధ్యాయంలో 1వ వచనంలో, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్వగా. Here is a good community, a good group of people. చాలా మంచి ఒక సహవాసం ఉన్నది. ఏంటంటే ఏదైనా ఒక పాపము జరిగినప్పుడు, అపరిశుద్ధమైనటువంటిది జరిగినప్పుడు వారందరూ కూడి వచ్చి దేవుని దగ్గర ఏడ్చి ప్రార్థన చేయుట. ఇది ఇప్పుడున్నటువంటి సంఘ పరిస్థితులకు చాలా దూరంగా ఉన్నటువంటి విషయము. అక్కడక్కడ జరుగుతుండొచ్చు, నాకైతే తెలియదు. ఏదైనా మన సమాజంలో అపవిత్రత జరిగిందనుకోండి, ఏదైనా ఒకటి జరిగిందనుకోండి, వాక్యానికి విరుద్ధమైనటువంటిది జరిగితే మనము ఇమ్మీడియట్గా దాన్ని పరిష్కరించడానికి జంప్ అయిపోతాం, ఏదో ఒకటి ఆలోచించి. కానీ ఒక పాఠం మనం నేర్చుకోవాలి. ఇది క్రొత్త నిబంధనలో కూడా మనం చూస్తాము. దేవుని దగ్గరికి దానిని తీసుకొని వచ్చుట, దాని యొక్క తీవ్రతను గుర్తించుట, ఒక గుంపుగా కూడి పాపమును ఒప్పుకొని, పాపమును ఒప్పుకొని. ఇది కూడా మనము కొంతమందిని మనం నేర్చుకోవాలి. ఏంటంటే ఇతరులు చేసినటువంటి పాపాన్ని మనము ఒప్పుకొనుట.
అది రావాలంటే ఒకటే అవుతుంది. ఉదాహరణకు నా పిల్లలు తప్పు చేశారనుకోండి, పాపం చేశారనుకోండి, ప్రభువా నా పిల్లలను క్షమించు, పొరపాటు అయింది, తెలియకుండా చేశారు, తొందరపాటుతో చేశారు, వారిని క్షమించు క్షమించు అని నా పిల్లల కొరకు నేను ప్రార్థన చేస్తాను. కానీ నీవు పాపం చేస్తే, లేతే ఇంకొక గుంపు వారు పాపంలో ఉంటే వారి కొరకు నేను ప్రార్థన ఒప్పుకోవాలనుకుంటే వారిని కూడా నా పిల్లలుగా భావించినప్పుడే, ప్రభువు అట్టి మనస్సు నాకు దయచేసినప్పుడే వారి పాపాలను నేను ఒప్పుకొనగలను. అంతేగాని ఒక సూత్రం మాదిరి, ఆహా పాస్టర్ గారు చెప్పారు కాబట్టి ప్రభువా వాళ్ళ పాపాలను కూడా నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, అది ఒక మెకానికల్ ప్రేయర్గా కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఫస్ట్ ఆ ఇన్నర్ మనసుని, ఇతరులను చూచే మనసుని మారుస్తే న్యాచురల్గా మనకు పాపమును ఒప్పుకునేటటువంటి మనసు వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి అంటే మనమందరం కూడా ఒక తల్లి పిల్లలం, ఒక రక్త పిల్లలము, ఒక రక్తంలో నుండే పుట్టినటువంటి వారము కనుక ఆ మనసు వస్తుంది. ఇతరులు చేసినటువంటి పాపమును కూడా ఒప్పుకొనుట. తర్వాత 3, 4 వచనాలలో రెండు కూడా. ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందున్న అన్యజనులలోని స్త్రీలను పెళ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపం చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ కద్దు. ఒక పాపాన్ని ఇప్పుడు దాన్ని మనం దూరం చేసుకోవాలి, దాన్ని పరిష్కరించాలి అంటే కొంతమంది వచ్చారు, వాళ్ళు వచ్చి వాళ్ళంటున్నారు, మేము ఒక పాపము దేవుని దృష్టికి పాపం చేసితిమి, అయితే ఈ విషయంలో ఇశ్రాయేలు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ మాకు కలదు. ఇంకొకసారి వీళ్ళు చెయ్యరు ఈ పాపమును అన్నటువంటి నిరీక్షణ మాకు ఉంది, మీరేం ఏడవకండి అన్నట్టు. ఇక్కడ ఒక గుంపు వాళ్ళు ఏడుస్తున్నారు. ఎజ్రా గారు, ఇంకొక స్త్రీలు, పిల్లలు, వీళ్ళందరూ కూడా ఎందుకు ఏడుస్తున్నారంటే పాపం జరిగింది, పశ్చాత్తాపంతో వాళ్ళు ఇతరుల పాపాలు ఒప్పుకుంటూ ఏడుస్తున్నప్పుడు ఇంకొకరు వచ్చి మీరేం ఏడవకండి, దీన్ని మనం పరిష్కరించవచ్చు, మనం ఒక మాట చెప్తే వాళ్ళు దాని నుంచి బయటపడతారు, మాకు ఆ నిరీక్షణ ఉంది అని ఒక వచ్చి అక్కడ చెప్పినట్టు మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విధంగా ప్రోత్సహించేవారు, ఏం పర్వాలేదు మనం చెప్తాము, ఆ సమస్యలో ఉన్నటువంటి వారు, ఆ పాపంలో ఉన్నటువంటి వారు, ఆ తప్పిదంలో ఉన్నటువంటి వారు మార్చుకుంటారు.
సరిచేసుకుంటారు అన్నటువంటి విషయం. 3వ వచనంలో, కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారంగా జరుగునట్లు ఏలిన వాడవైన నీ యోచనను బట్టి, దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించెదమని మన దేవునితో నిబంధన చేసుకొనేదము. నీ యోచనను బట్టి, దైవాజ్ఞకు భయపడి వారి యోచనను బట్టి, ధర్మశాస్త్రమును బట్టి. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూడా ఒక సమస్యను పరిష్కరించడంలో ఎజ్రా గారు ఎవరు? ధర్మశాస్త్రంలో ప్రావీణ్యత కలిగినటువంటి వాడు. నీ ఆలోచన చెప్పండి, నీ ఆలోచన చొప్పున మేము నడుచుకుంటాము. నెంబర్ 1, ధర్మశాస్త్రానుసారముగా మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అది మేము చేస్తాము. దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి. చూడండి, ఎవరి మాట మనం వినాలి? సమాజంలో ఒక తప్పు జరుగుతుంది, నీదే తప్పని నేనంటాను, నాదే తప్పని నువ్వు అంటుంటావు, ఇద్దరం కొట్లాడుకుంటాం. ఎప్పుడు కూడా ఒక సూత్రం ఉంది బైబిల్లో, ఒక సూత్రం కొత్త నిబంధనలో పాత నిబంధనలో. ఎవరి మాట వినాలి అంటే దైవాజ్ఞకు భయపడు వారి మాట మేము వింటాము, మీరు చెప్పండి మేమేం చేయాలి? హల్లెలూయా. దైవాజ్ఞకు భయపడు వారి మాట నిర్ణయము మేము చేస్తాము. సంఘంలో సహవాసములో ఏదైనా తప్పు జరిగితే, పొరపాటు జరిగితే, అది వాక్యానికి వేరుగా ఉంటే, దేవునికి మహిమకు అవమానం తెచ్చేదిగా ఉంటే, దాని విషయంలో పరిష్కారము ఎక్కడ ఉంటది? ఎవరి మాట మనం వినాలి? దైవాజ్ఞకు భయపడు వారి మాట వినవలెను. దైవాజ్ఞకు భయపడువారు, దేవునికి భయపడువారు, దేవుని మహిమను కోరుకునేటటువంటి వారు, ఎల్లప్పుడూ సత్యము పలికేటటువంటి వారు, వాక్యాన్ని ఆధారం చేసుకొని మాట్లాడేటటువంటి వారు, వారి మాట వినాలి. వారి మాటకు మనము లోబడాలి. దేవునికి స్తోత్రం. అంతేగాని బలవంతులని, ధనవంతులని, వాళ్ళ చాలా బలగం వాళ్ళది ఎక్కువ ఉంది సార్, వాళ్ళ మాట వినాల్సింది, వాళ్ళు ఏమనుకుంటే అది అవుతుంది. ఆ సంఘంలో ఇవన్నీ ఎట్లా జరుగుతాయంటే ఒక్క మనిషి ద్వారానే జరుగుతాయి, లేకపోతే ఈ కుటుంబం ద్వారానే జరుగుతాయి, లేకపోతే ఈ కులస్తుల ద్వారానే నిర్ణయాలు జరుగుతాయి. అది చాలా దూరం అయిపోయి వెళ్ళిపోయాం మనం, చాలా చాలా దూరం వెళ్ళిపోయాం. మా సంఘంలో వాళ్ళు కూడా కావచ్చు, కానీ వాళ్ళు దైవాజ్ఞకు భయపడువారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ ఆలోచన చొప్పుననే మన సహవాసము ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఐదవ వచనంలో, లెమ్ము, 4, ఈ లెమ్ము, ఈ పని నీ ఆధీనంలోనున్నది, మేమును నీతో కూడా నుందుము, నీవు ధైర్యం తెచ్చుకొని దీనిని జరిగించుమనగా. ఈ పని నీ ఆధీనంలో ఉన్నది, నువ్వే చేయగలవు, నీ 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 ఆలోచన చొప్పున మేము చేస్తాం, నువ్వు ధైర్యం తెచ్చుకు, నువ్వు ఏడవకు, పాపం జరిగిందని ఏడవకు. ఐదవ వచనంలో ఎజ్రా లేచి ప్రధాన యాజకులను లేవీలను ఇశ్రాయేలు అందరూ ఆ మాట ప్రకారము చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను. వారు ప్రమాణము చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరం ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యెహోనా యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను. ఇట్టి మనసు, ఒకవైపు ఏడుస్తున్నాడు, పాపంలో పశ్చాత్తాప పడుతున్నాడు. కొంతమంది వచ్చి నువ్వేం ఏడవకు, వాళ్ళు మనం చెప్తే మాట వింటారని ఒక గుంపు వాళ్ళు వచ్చి, ఇంకా కొంతమంది వచ్చి నువ్వు ఏం చెప్తావో అది మేము చేస్తాము, నీ ఆలోచన చొప్పుననే మేము జరిగిస్తాము అని చెప్పినప్పటికీ ఆ రోజు మరలా ఒక గదిలోనికి వెళ్ళి ఆయన అక్కడ ఉపవాసం ఉండి అపరాధమును బట్టి దుఃఖించుచు. నాయకుడు అంటే ఆ స్థాయిలో ఉండాలి. నేనైతే ఆ స్థాయి అయితే లేను. Self centered ministers, self centered ministers. నాకేంటి, నేనేంటి, నా చూడండి ఆ రిలేషన్షిప్స్. పరిశుద్ధాత్మ దేవుడే మనకు దయచేయునుగాక. అంత సమాజము పట్ల నాయకులకు ఉండవలసినటువంటి లక్షణాలు, ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసుల పట్ల నాయకులకు ఉండవలసినటువంటి లక్షణాలు. ఎవరన్నా చనిపోతే ఏడుస్తాం, అది సర్వసాధారణం. మా సంఘంలో ఒకరు చనిపోయారు సార్, అది కూడా ఏడుపు రాదు. తప్పు చేస్తే ఏడవడం, తప్పు చేస్తే ఉపవాసం ఉండడం, అదేంటి కొత్త విషయం కదండి. ఒకరు పాపములో పడిపోతే మన ప్రతిస్పందన ఎట్లుంటుంది? అంత నెగిటివ్గా. ఒక కుటుంబం పాపంలో పడిపోతే అంత నెగిటివ్గా మనం చూస్తాం. అవును, వాడు తాగబోతే వాడు, ఆమె అట్లాంటివంటిదే, ఈమె ఇట్లాంటివంటిదే. So we get more space where we can Talk nonsense about them. అంత ఫిల్త్ అంతా కూడా, ఆ చెడునంతా కూడా మనము మన మనసులోనికి తెచ్చుకొని వారి గురించి నెగటివ్ మాట్లాడేటటువంటి స్వభావము, అది క్రీస్తును కలిగినటువంటి స్వభావము కాదు. యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోనికి రావాలని మనం ఎంతగా కోరుకోవాలంటే, పాపంలో ఉన్నటువంటి వారిని బట్టి, తప్పిపోయినటువంటి వారిని బట్టి ఏడ్చుట, దుఃఖించుట, పశ్చాత్తాపపడుట, పాపములు ఒప్పుకొనుట, ఉపవాసం ఉండుట. అమ్మా, ఎంత దూరం ఉన్నాయి, ఎంత లోతున్న, ఎంత దూరంలో ఉన్నామో మనము ఈ విషయాలకు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక, నాకు సహాయం చేయునుగాక, నీకు సహాయం చేయునుగాక. Let's stop negative about those who are in sin. పాపంలో ఉన్నటువంటి వారిని గురించి నెగిటివ్ వద్దు, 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 వద్దు. యేసు నామములో అది దూరం అగునుగాక. ఒకప్పుడు నేను కూడా అదే పాపం చేశాను కదా, ఒకప్పుడు నేను కూడా అదే స్థితిలో ఉన్నాను కదా, దేవుడు నన్ను కనికరించాడు. నా సహోదరుడు, నా సహోదరి ఇప్పుడు ఆ పాపంలో ఉన్నారు. నన్ను ఎట్లయితే దేవుడు క్షమించాడు, రక్షించాడు, వారిని కూడా దేవుడు క్షమిస్తాడు, రక్షిస్తాడు అని చెప్పే క్రీస్తు మనస్సు మనకు దయచేయునుగాక. ప్రభా, వారిని క్షమించు ప్రభా, వారిని మీ రక్తంలో కడుగు ప్రభా, పొరపాటు జరిగింది ప్రభా, నాయనా వారిని దర్శించుము ప్రభా అని వారి పాపములను ఒప్పుకునే మనసు పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఇక మనం చనిపోయే లోపల ఈ స్థాయికి వస్తే వారి పాపమును బట్టి ఉపవాసముండి ఏడ్చుట, పాపమును బట్టి, అపరాధమును బట్టి ఉపవాసముండి ఏడ్చుట. చాలాసార్లు మనం చాలా చాలా విషయాల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. మా అమ్మాయికి సీట్ రావాలి, మా అబ్బాయి మంచిగా పాస్ కావాలి, లేతే మా అమ్మాయికి మంచి ఉద్యోగం రావాలి. 40 రోజులు ఉపవాసం ఉన్నాను సార్ మా అమ్మాయి కొరకు, 10 రోజులు 7 రోజులు ఉపవాసం ఉన్నాను. మంచిది, మంచిది. కానీ వాక్యము ఏ విషయంలో ఉపవాసం ఉండాలి? నా బిడ్డకు ఉద్యోగం వస్తే నా ఇల్లు బాగుపడుతుంది కదండి. ఒక వ్యక్తి పాపములో నుండి బయటకు వస్తే దేవుని ఇల్లు బాగుపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, 10వ వచనంలో, అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఇశ్రాయేలు అపరాధమును ఎక్కువ చేసితిరి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారము నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని యుండుడి. ఇప్పుడు ఎజ్రా గారు మాట్లాడుతున్నారు. ఏడ్చాడు, ఉపవాసం ఉన్నాడు, ఒప్పుకున్నాడు. అందరూ కూడా, అయ్యా, నువ్వు ఏం చెప్తే మేము అది చేస్తామనే మంచి గుంపు తన చుట్టూ ఉన్నారు. అప్పుడు అంటాడు ఆయన, ఇప్పుడు మీ పాపమును మీరు ఒప్పుకొనండి, ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడండి. పాపాలు ఒప్పుకొనండి. ఇప్పటి నుంచి మేము చేయం సార్, మీ చిత్తానుసారంగానే, ధర్మశాస్త్రానుసారంగానే, దైవాజ్ఞకు భయపడు వారి చెప్పిన మాట చొప్పుననే మేము జీవిస్తాము, జీవిస్తాము అని మీరు ఒప్పుకొనండి. ఆయన మాటను బట్టి తర్వాత అందరూ కూడా చూడండి, అందుకు సమాజులందరూ ఎలుగెత్తి అతనితో ఇట్లనిరి, నీవు చెప్పినట్లుగానే మేము చేయవలసి ఉన్నది. దాని తర్వాత వారు ఏదైతే తప్పిదం చేశారో 19వ వచనం నుండి 44 వరకు అక్కడ యాజకులున్నారు, లేవీయులున్నారు, గాయకులున్నారు, ప్రజలున్నారు. వీళ్ళందరూ కూడా, అయ్యా, మేము చేసింది తప్పు, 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 పరిష్కారం ఒకటి ఉన్నది, ఆ పరిష్కారము నువ్వు చెప్పినట్టే మేము చేస్తాము. ఈ పండుగలో పులియని రొట్టెల పండుగ, పస్కా పండుగ తర్వాత జరిగే పండుగ పులియని రొట్టెల పండుగ. ఆ రొట్టెలు తినాలి. పులిసినది ఏది కూడా మీ మధ్యన ఉండకూడదు. పులిసిన ఏది కూడా మీ మధ్యలో ఉండకూడదు. తీసేయాలి, దాన్ని తీసేయాలి, తీసేయాలి. ఇదే ప్రయత్నం మనది. మనం క్రీస్తు రాకడ వరకు, మన మరణము వరకు పులిసినటువంటిది ఏదైనా ఉంటే దాన్ని తీసివేసే పనిలో, దాన్ని తీసివేయాలంటే ఏడ్చుట, పాపాలు ఒప్పుకొనుట, పశ్చాత్తాపపడుట, ఉపవాసం ఉండుట. నా కొరకే కాదు, నా భర్త, నా భార్య, నా పిల్లల కొరకే కాదు, నా సహవాసములో ఉన్నటువంటి వారి కొరకు.
పరిశుద్ధాత్మ దేవా, నాలోనికి రమ్ము, మాలోనికి రమ్ము ప్రభా. మీరు మాకిచ్చినటువంటి సహవాసంలో ఏ అపవిత్రత కూడా ఉండకుండా మాకు సహాయం చేయము ప్రభా. ఇతరుల పాపాలను ఒప్పుకునేటటువంటి మనస్సు మాకు దయచేయము. వారి కొరకు వారు పాపమును నుంచి బయటపడడానికి కావలసిన ప్రభా మనస్సు వారికి దయచేయము. పవిత్రమైన కన్యకగా, వధువుగా ఉండవలసినటువంటి నీ సంఘములో ప్రభా, ఎక్కడ కూడా నాయన అపవిత్రత లేకుండా ప్రభా సహాయం చేయి. మా సహోదరులు సహోదరులు ప్రభా పొరపాటున తెలియక తొందరపాటుతో అనేక తప్పిదాలు జరుగుచున్నాయి ప్రభా. నీ పేరు పెట్టబడినటువంటి నీ జనము, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి నీ జనములుగా ప్రభా, అన్ని విషయములలో మేము పవిత్రంగా ఉండడానికి మాకు సహాయం చేయము ప్రభా. నన్ను, నా కుటుంబంలో ఉన్నటువంటి వారిని ప్రభా క్షమించుము ప్రభా. మమ్మల్ని మీ రక్తంలో కడుగుము ప్రభా. మా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరినీ ప్రభా నాయన క్షమించుము, నీ రక్తంలో కడుగుము ప్రభా. నువ్వు మాత్రమే నాయన పాపం నుంచి నాయన బయటపడడానికి సహాయం చేయగలవాడు. మమ్మలను నాయన మీరు మాకు ఇచ్చినటువంటి సంఘాలను మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్షణ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు, సహవాసం, సహాయము మనకును మన సహవాసాలకును సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.